అసలు ఈ వీడియో చేయాల్సిన అవసరమే ఉండదు. నాదెండ్ల మనోహర్ గారు ఆ మాట కనుక మాట్లాడకపోయి ఉంటే. ఆయన అంటాడు, మాకేం అవసరము, మేమేదో ఋషికొండ భవనాల దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ పెచ్చులు ఊడిపోయా అంటే మేమేదో చేసినట్టు దుష్ప్రచారం చేస్తున్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారు అంత ఖర్చు పెట్టి ఆ ప్యాలెస్ని ఎందుకు కట్టారో చెప్పాలి ప్రజలకి అన్నారు. ప్రజలకి చెప్పాల్సిందేమిటో, ప్రజలకి తెలియాల్సిందేమిటో ఆల్రెడీ తెలిసిపోయింది కదా అక్కినేని గారి భాషలో చూస్తే. అది సీఎం క్యాంప్ ఆఫీస్ ఒకటి, రెండవది టూరిజం శాఖకు సంబంధించింది. ఈ రెండు కారణాలు చెప్పారు. మీకు ఈ రెండిట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ కారణంతో నిర్మించింది అనేది ఈ రెండిట్లో మీకు ఏది కావాలంటే అది తీసుకోండి. ఏది తీసుకున్నా దాని వినియోగానికి గవర్నమెంట్కి మాత్రమే అర్హత ఉన్నది అనేది అర్థమవుతుంది. ఇక మీరు అడిగిన ప్రశ్న, ఇంత ఖర్చు పెట్టి ఎందుకు కట్టారు? సరే, మనకి 2014 నుంచి 19 మధ్యలో ఒక అసెంబ్లీ ఉంది, ఒక సెక్రటేరియట్ ఉంది. వీటిని తాత్కాలికంగా మాత్రమే అక్కడ ఉంచుతాము అన్నారు. ఏమి ఆ బిల్డింగులకి ఏమైంది? చక్కగా ఉన్నాయి కదా. అవి కాదని మళ్ళీ వేరే బిల్డింగులు ఎందుకు వెళ్ళాలి? ఒకవేళ తాత్కాలికంగానే అని ముందుగానే తెలిసినప్పుడు, అంటే టెంపరీగానే ఇక్కడ పెడుతున్నాం మనం అసెంబ్లీ కానీ సెక్రటేరియట్ కానీ, తర్వాత వేరే బిల్డింగులు షిఫ్ట్ అవుతాం అనుకున్నప్పుడు అంత ఖర్చు ఎందుకు పెట్టాలి? ఏదో ఒక రెంటెడ్ బిల్డింగ్లోకి తీసుకోవచ్చు కదా. తీసుకోరు మీరు. ఎందుకంటే మీరు జాతి ప్రయోజనాల కోసం మేము చేస్తున్నాం, దాన్ని ఏమీ అనకూడదు అని. ఎందుకంటే అప్పట్లో మీ ప్రభుత్వం, మీరు బయట ఉన్నారు, మద్దతు ఇచ్చారు. ఈ మధ్యనే అంటే 15 నెలల క్రితం అమరావతి ఏరియాల్లో చాలా అది పైనుంచి చూసినప్పుడు ఏంటంటే పచ్చదనం పరిడవిల్లుతుంది అనిపిస్తుంది. అది కూడా ఈ దినానికి అనిపించినప్పుడు. కానీ ఈ దినానికి పడనప్పుడు ఏమంటే అదంతా చెత్త చెదారం, ముళ్ళ కంపలు అని. ముళ్ళ కంపలు తీసివేయడానికి 36 కోట్లు ఖర్చు. మరి అది ఎవరిని అడిగి పెట్టారు ఆ ఖర్చు? పైగా బయోఫ్యూయల్కి వాడుకోవటానికి. బయోఫ్యూయల్కి వాడుకోవటానికి మనం టెండర్లు పిలిచి వాళ్ళకి అన్ని డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉందా? అవసరం ఉందా? పునర ఉత్పాదక ఇంధన కంపెనీలకి ఎవరికి చెప్పినా వచ్చి ఫ్రీగా తీసుకొని పోతారు, ఫ్రీగా తీసుకొని పోతారు. ఒకవేళ అది చెత్త అయితే. మరి చెట్లను నరికించేసి అంతా శుభ్రం చేస్తున్నాము అంటే ఏ కంపెనీలకైతే టెండర్లు ఇచ్చారు, ఏ కంపెనీలు అయితే అక్కడ నిర్మాణాలు చేయబోతున్నాయో చేస్తున్నాయో అది వారి బాధ్యత, వారు చూసుకుంటారు. ప్రభుత్వమే 36 కోట్లు ఖర్చు పెట్టి వాటిని ఎందుకు తొలగించింది? ఇది సామాన్యుడి ప్రశ్న. ఇది అంటే మేధావులకు అర్థమవుద్ది, ఇది నీలాంటి వాడికి అర్థం కాదు అంటారా? నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు అర్థం కాని వాళ్ళు. మరి అప్పుడు లేవని నోరు ఇప్పుడు లేస్తుందే అనే ఒక డైలాగు అనాలనిపిస్తూ ఉంటుంది. లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు ఈ సభలో? దీంట్లోనే మాట్లాడేసుకుందాం ఆయన ఆ ప్రసంగం గురించి కూడా మళ్ళీ ప్రత్యేకంగా ఒక వీడియో పెట్టి మరి ఆయన భయపడం ఇక్కడ ఆ రోజులు పోయాయి. రౌడీయిజం చేస్తామంటే ఎట్లా? రౌడీయిజం మా దగ్గర కుదరదు. ఎందుకంటే మనమే అదే అది కదా. మీరు బెదిరించేది, మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం అంటే వాళ్ళు ఎప్పుడు అనలేదు నాయన. ఆడెవడో బ్యానర్ పట్టుకునేసరికి మనలో తగులుకున్నారు, రప్ప రప్ప అంటున్నారు మమ్మల్ని, మేము చూస్తూ ఊరుకోమని చెప్పేసి. నిజంగా ఈ తలాగరాయటాలు కానీ కొడుకులారా మిమ్మల్ని అది చేస్తాం ఇది చేస్తాం అని రంకెలేసింది కానీ ఎవరు మాస్టరు? మీకు అంతగా పర్సనల్గా మిమ్మల్ని టచ్ చేయబట్టే కదా మీకు అంతలా రోషం వచ్చింది కదా. అలాంటి మీరు సరే ఆ సభ ఎందుకు పెట్టారు అనేది ఒక 2-3 రోజుల తర్వాత తెలుస్తుంది. సమయం సందర్భం లేకుండా ఇప్పుడు ఒక పెద్ద సభ పెట్టాడు ఈయన డిప్యూటీ సీఎం. ఎందుకు పెట్టాడు? ఈ నిఘా వర్గాలు ఏమున్నాయో అవన్నీ తీస్తాయి, బయటికి తీస్తారు. ఈరోజు బిగిన్ చేసి కూడా ఉంటారు కొంతమంది ఔత్సాహికులు. ఏమని కూటమిలో ఒకరొకరు వచ్చేసినాయి, అందుకనే జనసేన తన బలం ప్రదర్శించాలనుకుంటోంది అదని ఇదని. సరే, ఏది చేసినా ఎలాగున్నా కూడా రాజకీయ పార్టీలు రాజకీయమే చేస్తాయి. ప్రజాసేవ అందులో ఒక భాగం అయ్యి ఉండొచ్చు కొంతమంది, కొంతమంది కాదు అది. మరి తప్పులు మీ వైపు పెట్టుకొని నా ఐడియాలజీని అర్థం చేసుకోవాలంటే ముందు ఈ 7 సూత్రాలను అర్థం చేసుకోవాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు అసలు ఏంటి మీ ఐడియాలజీ? మీ ఐడియాలజీ మిమ్మల్ని ఎవ్వడు ప్రశ్నించలా. మీరు అప్పుడొక వైఖరి ఇప్పుడొక వైఖరి తీసుకున్నారంటే ఎక్కడ లేని ప్రపంచ జ్ఞానం ప్రదర్శించేసి అమెరికా ఏంటి క్యాపిటలిస్టిక్ అంటారు, అక్కడేమో ఇప్పుడు లెఫ్ట్ పార్టీ దోళ్ళు కూడా వచ్చింది. ఎవడాయా మీకు రాసింది స్క్రిప్ట్? ఎవడు రాశాడంట అసలు? ఈ అమెరికా, చైనా, రష్యా వీటి పట్ల మీ భావజాలం పట్ల మీరు ఎన్నిసార్లు మారారు అని ఏడుస్తుంది దాని గురించి కాదు. మీరు తెలివిగా ఏదో పెద్ద మేధావులు, మీరు మేధావులే, మేము కాదు. అన్నిటినీ కలదింపేసేసి అన్నీ కలగూర గంపలా చేసేసి కవర్ చేసి పక్కకి వెళ్ళటం కాదు. స్టీల్ ప్లాంట్ గురించి మీ వైఖరి మారిన దాని గురించి అడిగారు, అంతేగాని నా వైఖరి మార్చుకున్నారేంటి? మీరు మతం ప్రాతిపదికగా వెళ్ళండి, కుల ప్రాతిపదికగా వెళ్ళండి, లేకపోతే వెళ్ళకండి, అది కాదు సమస్య. ఇష్యూ బేస్డ్గా సుగాలి ప్రీతి గారికి న్యాయం జరగాల్సిందే అన్నవాళ్ళు, ఆ న్యాయం ఏమిటో నేను చేస్తాను అన్నవాళ్ళు ఇప్పుడు చేతులు ఎత్తేయటం ఏమిటి? అదే ప్రశ్న, అదే ప్రశ్న. ఇందులో భావజాలాలకు సంబంధం లేదు. అలానే ప్రత్యేక హోదా మన సంజీవిని అన్నారు, ఇప్పుడేమో పాచిపోయిన లడ్లు ఇచ్చారు అన్నదాన్ని అసలు ఇప్పుడు నేను చెప్తున్నా కూడా చాలామందికి అన్నాడా ఆయన, అప్పుడు అన్నాడా అని ఒక డౌట్ కూడా వస్తుంది. అంతగా మారిపోవడాన్ని ఏమంటారు మరి? ఇది భావజాలానికి సంబంధించిన ప్రశ్న కాదు. నేను రాగానే మీకు 2 రూపాయలకి ఒకటి ఇప్పిస్తా అన్నప్పుడు నేను ఇప్పించను, లేదు నా చేతుల్లో లేదు, ఆ ప్రభుత్వం చేసింది అనడాన్ని ఏమనాలి?
అది అడుగుతున్నారు. అంతేగాని 2 రూపాయలకి ఇవ్వాలా వద్దా అనేది అది భావజాలం అయింది. ఒక వస్తువుని 2 రూపాయలకి ఇవ్వాలా వద్దా, అవసరమా లేదా అనేది భావజాలం. కానీ నేను ఇస్తాను అన్నవాడు నేను రాగానే నేను ఇయ్యను అంటే ఈ చేతకంతనం కదా. పైగా అప్పుడు ఇచ్చేవాడిని, ఇదే మీ జేబులో డబ్బు కాదు, ప్రజల సొమ్ముతో పన్నులతో కడుతుంది. ఏం బ్రదర్, మూలనున్న ముసలమ్మ కూడా ఎత్తదే, బటన్ నొక్కుతుంది అంటే ఆ బటన్లే మీరు ఎందుకు నొక్కలేకపోయారు అన్నారు. అంతేగాని మీ భావజాలాలతో ఎవరికి సమస్య లేదు. కొంతమంది అయితే అసలు ఆయన భావజాలం ఏంటి మనకెందుకు అంటారు. కరెక్టే, ఎవడికి భావజాలం వాడిది. నేను ఇంకా చాలా ముందుగానే పెట్టేశాను, చూసారో లేదో, మొన్న ఐడియాలజీ గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు అని చాలా ముందుగానే పెట్టా వీడియో, మీకు గుర్తుంటే. గుర్తుంటేదేముంది, నిన్ననే కదా మనం చేసింది, మొన్న రాత్రి చేసాము. నిన్న ఆయన సభలో కూడా దాని గురించి మాట్లాడుకొచ్చాడు. ఏం చెప్పాడు కొద్దిగా పాలిష్డ్గా, అందరూ మారుతుంటే నేను మారొద్దా? మీరు మారండి, తప్పకుండా మారండి. మార్పు సహజం, అనివార్యం, రాజకీయ నాయకుడి లక్షణం. అవి మీలో బాగా బ్రహ్మాండంగా బేసిక్గా ఉన్నాయి. అయితే ఐడియాలజీల ప్రకారం ఎలా ఐడియాలజీ వదులుకున్నందుకే మీకు వచ్చింది అనేది మా విశ్వాసం, నమ్మకం, ప్రజల తీర్పు కూడా అదే. ఇప్పుడు వచ్చేసేసి ఈ రిషికొండ మీద మీరేం చేస్తా ఉన్నారు? రాగానే ఏదో చేస్తా ఉన్నారు, అది ఎందుకు చేయలేదు అని అడగటం భావజాలాన్ని ప్రశ్నించడం కాదు మహానుభావ, అది అర్థం చేసుకోండి. మీకు తెలుసు, తెలిసి కూడా చుట్టూ మన వాళ్ళని పెట్టేసేసుకుని చప్పట్లు కొట్టేసుకుంటూ నా వెనక నవ్వారు ఇదివరకు, ఇప్పుడు చప్పట్లు కొడుతున్నారంటే హ్యూమన్ నేచర్ అది, ఎవరైనా అంతే. నన్ను పొగుడుతూ కామెంట్ పెడితే ఆయన వహవా వహవా అంట, తిడుతూ కామెంట్ పెడితే డిలీట్ are black అంట, అంతే కదా. ఇది మీరే కాదు, ప్రతి వాళ్ళ జీవితంలో తరచుగా జరిగేది. మరి మన దగ్గర హోల్స్ పెట్టుకొని అవతల వాడి దగ్గర చిన్న పిన్ పాయింట్ హోల్ ఏదో ఉంది అంటే ఎలా కుదురుతుంది? ముందు మన బొక్క మనం పూడ్చుకోవాలి కదా. మన అటవీ శాఖలో మనం ఎంతమందిని భర్తీ చేస్తున్నాం? మేము రాగానే యువతకు ఉద్యోగాలు ఇస్తాం అన్నవాడివి, నీ శాఖలో ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నావు? 20 30? మొన్న నోటిఫికేషన్ పడింది. దాని గురించి ప్రశ్నించడం భావజాలాన్ని ప్రశ్నించడం కాదు. రేషన్ షాపుల డెలివరీలో వీళ్ళు ఎండిఆర్ వాహనాల ద్వారా చాలా నష్టం చేకూర్చారు ప్రభుత్వానికి అన్నవాళ్ళు మీ అవసరం వచ్చినప్పుడు మాత్రం వాటిని ఎలా వాడుకుంటారు అనడాన్ని మీ శాఖకు సంబంధించి, నాదెండ్ల మనోహర్ గారి శాఖకు సంబంధించి భావజాలాన్ని ప్రశ్నించటం కాదు, కానే కాదు. మీరు రాగానే సిపిఎస్ గురించి చంద్రబాబు గారికి విజ్ఞప్తి చేస్తున్నా, వీళ్ళకి పాత పెన్షన్ విధానాన్ని గురించి కూడా కాస్త చూడమని చెప్తున్నా అన్నారు కదా, దాని గురించి పట్టించుకోకపోవడం ప్రశ్నించటాన్ని వాళ్ళ హామీ కాకపోవచ్చు. కానీ మీరు ఆ రోజు మాట్లాడారు సభలో, చంద్రబాబు గారు పక్కనే ఉండి. నేను మళ్ళీ ప్రశ్నించాను, చంద్రబాబు గారిని అడిగాను, ఆయన కుదరదన్నారు, కనీసం ఈ జవాబన్నా రావాలి. ఇది ప్రశ్నించటం ఐడియాలజీని ప్రశ్నించటం కాదు, మీ మార్పును ప్రశ్నించడం కాదు. మార్పు మొదలైంది అంటే చుట్టూ మనతో ఉన్న వాళ్ళందరూ ఈ మద్యపానం అనేది చాలామంది ప్రాణాలు హరింపజేస్తుంది అన్నప్పుడు అదే సభకు వచ్చిన వాళ్ళందరూ మందు కొట్టి రావడాన్ని ప్రశ్నించటం భావజాలాన్ని ప్రశ్నించటం కాదు. మందు కొట్టడం అనేది మనం అమ్మినంతకాలం వాడు కొంటూనే ఉంటాడు. తాగేవాడికి అలవాటు ఉన్నాడు. వాడు తాగాలా వద్దా అనేది మనం చెప్పగలం కానీ నిర్దేశించలేం. కాకపోతే డబ్బు ఉంది కదా అని చెప్పేసి తాగేవాడికి ఎక్కువ రేటు ఉంటే మాత్రం తాగుడు వాయిదా పడుతుంది అన్నది అందరికీ అర్థమైన సత్యమే. ఇక అందులో మళ్ళీ స్కామ్ అది వేరే విషయం. ఇవన్నీ మీ దగ్గర పెట్టేసేసుకొని, ఇంత పొడుగు మీ దగ్గర పెట్టేసుకొని మీరు వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఎందుకు కట్టారు, ఇది ఎందుకు కట్టారు, సరే దాన్ని వినియోగించండి సార్, మిమ్మల్ని ఎవడొద్దన్నాడు, మిమ్మల్ని ఎవరు వద్దన్నారు, వినియోగించండి, చక్కగా వినియోగించండి, మీకు ఎవ్వరు అడ్డుపడరు. బాయ్.